Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మనకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఈ రోజు నుంచి డబ్బులు వస్తున్నాయా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఇటు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు వచ్చేసి మనకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో జమ అవుతాయి, అలాగే వికలాంగులకు వచ్చేసి 6000 రూపాయలు నిజంగానే ఇస్తుందా లేదంటే దాంట్లో కూడా ఏమైనా తగ్గిస్తారని అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకి సీతక్క గారు ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చారో అదే అప్డేట్ ప్రకారంగా మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండండి, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు. సో ముందుగా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2024లో గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా 2025లో వచ్చేసి రాగానే మనకి ఫిబ్రవరి నెల నుంచి వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మనకి 1వ తారీఖు మార్చి కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో సో ఆసరా పెన్షన్ అనేది రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే మనకైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా 2,70,000 నుంచి 2,90,000 మంది దాకా మన ఆసరా పెన్షన్దారులు ఉన్నారు. దీంట్లో భాగంగానే మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు అయితే ఉన్నారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. కాబట్టి ఈ రోజు వచ్చేసి ముందుగా మనకైతే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు అక్షరాలుగా వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది. అంటే గత ప్రభుత్వం వచ్చేసి 2000 అయితే ఇచ్చింది కదా, అదేవిధంగా వచ్చేసి మనకైతే మొన్నటిదాకా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా సరే సంవత్సరం పాటు కూడా 2000 రూపాయలు అయితే ఇచ్చారండి. కాకపోతే ఇప్పటి నుంచి మనకైతే ఈ నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ నెల నుంచి మీకు 4016 రూపాయలు అయితే వస్తాయని సీతక్క గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే మన వృద్ధులైతే పెన్షన్ తీయడానికి వెళ్తున్నారో అలాగే చెక్ చేస్తున్నారో ఒక్కసారి మీరైతే మధ్యాహ్నం పూట నుంచి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. మీకు 4016 రూపాయలు వచ్చిందా లేదంటే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా 2000 అయితే వచ్చిందా అనే విషయాలు వచ్చేసి మీరైతే క్లారిటీగా మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే చాలామంది మన పెన్షన్దారులు మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారండి. ఒక్కసారి మీరు అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. అలాగే నాకు తెలిస్తే మట్టుగా మనకైతే మన ఛానల్లో ఒక కమ్యూనిటీ అయితే పెడతాను, లేదంటే ఒక వీడియో చేసైనా సరే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాను. కాబట్టి మీకోసం ఒక్కసారి నేనైతే ఈ విధంగా అయితే చేస్తున్నాను. కాబట్టి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకే.